విరాట పర్వను విరాట రాజులు పాండవులు వేషభూషణాలతో ద్రౌపది సేవకురాలిగా నృత్యం నేర్పుతూ. విరాట పర్వను విరాట రాజులు పాండవులు వేషభూషణాలతో ద్రౌపది సేవకురాలిగా నృత్యం నేర్పుతూ. ఉద్యోగ పర్వం హస్తినాపుర సభలో శ్రీకృష్ణుడు శాంతి సందేశకుడిగా బంగారు కాంతి వెలుగుతూ ధర్మం చెబుతూ దుర్యోధనుడు కోపంగా. ద్రోణ పర్వము కౌరవ సైన్యానికి నాయకత్వం వహితూ భారీ యుద్ధ దృశ్యం, సైనికులు బాణాలు, ఖడ్గాలు, పొగ అగ్ని మధ్య యుద్ధం.
అనుష
అనుశాసన పర్వం భీష్ముడు ధర్మసూత్రాలు చెబుతూ చుట్టూ కృష్ణుడు, ఋషులు, పాండవులు, ఆకాశంలో దివ్యకాంతి.
సభాపర్వం
పర్వం హస్తినాపుర మహాసభలో యుధిష్ఠిరుడు సింహాసనం మీద, పక్కన దుర్యోధనుడు అహంకారంగా, రాజులు మంత్రులు చుట్టూ ప్రాసాద శల్య పర్వం కర్ణరథసారథిగా కర్ణుడు గంభీరంగా ధనుస్సు లాగుతూ రణరంగంలో యుద్ధ ఉధృతం.
శోభ.
అశ్వమేధిక పర్వం అశ్వమేధిక యజ్ఞంలో అలంకరించిన గుర్రాన్ని అసురస్తూ అర్జునుడు రథంపై, సైనికులు, జెండాలు, పండుగ వాతావరణం.
సౌప్తిక పర్వమా
రాత్రివేళ అశ్వత్థాముడు నారాయణాస్త్రం వదులుతూ ఆకాశంలో అగ్నిబాణాలు, యోధులు మంత్రబలంతో. సౌప్తిక పర్వమా రాత్రివేళ అశ్వత్థాముడు నారాయణాస్త్రం వదులుతూ ఆకాశంలో అగ్నిబాణాలు, యోధులు మంత్రబలంతో.
సౌప్తిక
పర్వమా రాత్రివేళ అశ్వత్థాముడు నారాయణాస్త్రం వదులుతూ ఆకాశంలో అగ్నిబాణాలు, యోధులు మంత్రబలంతో. స్త్రీ పర్వం యుద్ధంలో మరణించిన యోధుల కోసం స్త్రీలు విలపిస్తూ, ద్రౌపది కన్నీరు పెడుతూ వెనుక శిథిలమైన రణరంగం. అనుశాసన పర్వం భీష్ముడు ధర్మసూత్రాలు చెబుతూ చుట్టూ కృష్ణుడు, ఋషులు, పాండవులు, అనుశాసన పర్వం భీష్ముడు ధర్మసూత్రాలు చెబుతూ చుట్టూ కృష్ణుడు, ఋషులు, పాండవులు, ఆకాశంలో దివ్యకాంతి.
ఆకాశంలో దివ్యకాంతి. అనుశాసన
పర్వం భీష్ముడు ధర్మసూత్రాలు చెబుతూ చుట్టూ కృష్ణుడు, ఋషులు, పాండవులు, ఆకాశంలో దివ్యకాంతి.
మహాప్రస్థానిక పర్వం హిమాలయాల వైపు పాండవులు నడుస్తూ మంచు పర్వతాలు ముందుకు స్వర్గారోహణ పర్వము.
యుధిష్ఠిరుడు ధర్మరూపి. యుధిష్ఠిరుడు దివ్యకాంతిలో స్వర్గంలోకి ప్రవేశిస్తూ దేవతలు, అప్సరలు స్వాగతం పలుకుతూ బంగారు మెట్లు.